ఒక్కొక్కసారి మనం కూరలు వండలేకపోతే ఇలాంటి నిల్వ పచ్చళ్ళే మనకి ఆ పూటకి గట్టెక్కిస్తుంటాయి. అలాంటి వాటిలో నెంబర్ వన్ ఈ టమాటా నిల్వ పచ్చడి. ఈ పచ్చడి కోసం నేను అరకిలో టమాటాలను తీసుకొని బాగా కడిగేసి ఆరబెట్టి క్లాత్తో తుడుచుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, యాభై గ్రాములు పిక్క తీసిన చింతపండు వేసి మూత పెట్టేసి ఇలా వాటర్ అంతా పోయేంత వరకు మగ్గించుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని నలభై గ్రాముల కల్లుప్పు, యాభై గ్రాముల కారం, అలాగే ఒక వెల్లుల్లి మొత్తాన్ని ఒలిచిపెట్టి వేసుకోండి. మనం మిక్సీ పట్టేసుకున్న ఆవాలు మెంతిపొడిని కూడా వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో పోపు కోసం అయితే ఒక కప్పు ఆయిల్ వేసుకొని పోపులు అలానే వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకొని బాగా వేగిన తర్వాత ఇందులో కలిపేసుకోవడమే. బాగా చల్లారిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.